తాగే నీళ్లు మంచి చెడ్డ అన్ని చేశారు ఆయన. మా శ్మశానంలోకి రోడ్డు అన్ని సిమెంట్ రోడ్డు అన్ని వేయించారు. అందుకని వాళ్ళకి వేస్తేనే మాకు ఏదైనా కొంచెం మంచి పనులు జరుగుతాయని మేము ఆలోచనలో ఉన్నాం.
చంద్రబాబు నాయుడు సీఎం అవటం ఖచ్చితం, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ప్రశాంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మంచి భారీ మెజార్టీతో గెలుస్తున్నారు.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆమె గెలిచే అవకాశం ఉందంటారా?
అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు.
అన్న మీ పేరన్నా?
నా పేరు వెంకటేశ్వరులు.
వెంకటేశ్వర అన్నా, ఇంకా ముప్పై ఐదు రోజుల రాబోయే ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తారు.
అవును, ఆమె మెయిన్ మాకు.
గెలిపిస్తారా? ఆమెనా?
ఆమె మాకు మెయిన్. మేము టీడీపీ, పక్కా టీడీపీ మేము. ఇప్పుడు ఒకసారి జగన్ చూసాం మేము, జగన్ చూసాము. జగన్ వల్ల మాకేమి సరిగా ఏదో వారంతులను పెట్టారు, అవి చేశారు ఇది చేశారు, అన్ని వేస్ట్ పనులు అయ్యి. మాకు అభివృద్ధి చెందే పనులు ఏమి చేయలే ఆయన. అందువల్ల మేము ఈసారి ఆయనకి ఓటు వేయదలుచుకోవాలి, వేయం కూడా. ఒకసారి వేసి తప్పు చేసామనిపిస్తుంది అది.
అందుకని ఈసారి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తెలుగుదేశానికి ఓట్లు వేస్తారంటారు.
అంతే.
అవునన్నా? గెలుస్తుందా మేడం?
పక్కా గెలుస్తుంది.
గెలుస్తుందా? ఏమనుకుంటున్నారు ప్రజలు ప్రశాంత్ రెడ్డి గారి గురించి?
ఇంతకుముందు మాకు ఊరికి దత్త తీసుకున్నారు వాళ్ళు.
ఎవరు?
ప్రశాంత్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెడ్డి మాకు ఊరికి దత్త తీసుకున్నారు. తీసుకొని మాకు తాగే నీళ్లు మంచి చెడ్డ అన్ని చేశారు ఆయన. మా శ్మశానంలోకి రోడ్డు అన్ని సిమెంట్ రోడ్డు అన్ని వేయించారు. అందుకని వాళ్ళకి వేస్తేనే మాకు ఏదైనా కొంచెం మంచి పనులు జరుగుతాయని మేము ఆలోచనలో
పదవులు లేకముందే చేశారు కాబట్టి పదవులు వస్తే ఇంకా బాగా చేస్తారంటారు పనులు
చేస్తారనే మా నమ్మకం.
నమ్మకం. ఇంతకీ కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఇలాగే అనుకుంటున్నారా?
అందరూ అనుకుంటున్నారా అనుకోలేదైతే మేమై మేమేమైతే మా ఊరిలో అనుకుంటున్నాం. అది
మీ పల్లిపాడు ప్రజలంతా అనుకుంటున్నారు వాళ్ళు గెలిపించారు, విపిఆర్ దంపతులు గెలిపించాలి,
గెలిపించాలి కంపల్సరీ వస్తారు కూడా వాళ్ళు
వస్తారు. నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు నర్సీ అన్న.
నర్సయ్య గారు బాగున్నారా?
బాగున్నా.
నా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మీ కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మేడం గారు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
మనం గెలుస్తుంది.
బ్రహ్మాండంగా. ఏ నర్సయ్య గారు అంత నమ్మకం ఏంటి?
నమ్మకం అంటే టీడీపీ బాగుంది ఇప్పుడు, తెలుస్తుంది.
టీడీపీ బాగుందంటే రాష్ట్రం అంతా బాగుంది, మీ కోవూరులోనేనా
మొత్తం?
ఇవి ఐదేళ్ళు జగన్ పాలన బాగాలేదా?
బాగాలేదు.
అంతేనా? తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది.
గెలుస్తుంది.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ గాను, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే గాను పోటీ చేస్తారు. రెండు ఓట్లు సైకిల్కి వేస్తారా?
రెండు ఓట్లు సైకిల్కి.
అవునా? ఇంతకీ విపిఆర్ గురించి తెలుసా మీకు?
తెలుసు, ఒక ఐదారు సంవత్సరాలు మా ఊరికి నీళ్లు పెట్టాడు, అక్కుని పన్ను పనులు చేయించున్నాడు.
చేయించున్నారు. సో పదవులు రాకముందే ఇన్ని చేయించారు, మరి పదవులు వస్తే
చేస్తాడు, బాగా చేస్తాడు. అది
బాగా చేస్తారు. ఇంతకీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, మీ బంధువులు, స్నేహితులు ఏమనుకుంటున్నారు? వాళ్ళకే వేయాలనుకుంటున్నారు ఓట్లు?
మేము పని పోయే పిల్లకాయలంతా వాళ్ళకే వేయాలంటున్నారు, బంధువులు కానీ అందరూ.
ఏ పనులకి వెళ్తారన్న మీరు?
మేము బయలుదేరి పని ఇంటికి పని పోతా. ఇంచుమించు మా పది మంది పదిహేను మంది పిల్లకాయలున్నా టీడీపీకే వేస్తారు.
టీడీపీకి వేస్తారు.
అంతకుముందు వైసీపీకి వేసిన వాళ్ళు వాళ్ళు.
ఈసారి మార్పు వచ్చింది. అవునా? అంటే జగన్ ఏం అనుకోనంత పనులు చేయలేదు,
చేసి కనపడడంలా.
అందుకని ఈసారి అందరూ తెలుగుదేశం పార్టీకి వేస్తారు, ప్రశాంత్ రెడ్డిని గెలిపిస్తారు.
గెలుస్తుంది. ఇంకా పాలనగూడు కొడుకు అయితే ఇంకా మెజార్టీ వస్తుంది.
ఏమైనా గెలుస్తుంది,
ఏమైనా గెలుస్తుంది, పర్వాలేదు.
ఓకే, thank you అన్న. నమస్తే, మీ పేరన్నా?
శ్రీనివాసులు.
శ్రీనివాసులు గారు, ఏ ఊరు మీది?
పీడీ కండ్రిగ.
ఏ పంచాయతీ?
కొరటూరు పంచాయతీ.
కోటూరు పంచాయతీ. అన్న, మే పదమూడున జరిగే ఎన్నికల్లో మీ కోవూరు నియోజకవర్గం నుంచి ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
టీడీ చంద్రబాబు నాయుడు సీఎం అవటం ఖచ్చితం, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ప్రశాంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మంచి భారీ మెజార్టీతో గెలుస్తున్నారు.
అంతేనా? చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం ప్రజెంట్ అవసరమా?
రాష్ట్రం ముప్పై సంవత్సరాలు వెనకబడిపోద్ది ఇంకా. ఈసారి చంద్రబాబు నాయుడు సీఎం కాకపోతే ఈ రాష్ట్రాన్ని దేవుడు కూడా కాపాడలేడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు సీఎం అయితే ఈ రాష్ట్రాన్ని కాపాడగలడు.
అంతేనా? మరి ప్రశాంత్ రెడ్డి గారి విజయం కూడా ఖాయము, భారీ మెజార్టీ గెలుస్తారంటున్నారు.
ప్రజా ప్రశాంత్ రెడ్డి గారు హండ్రెడ్ పర్సెంట్ మంచి మెజారిటీతో కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు.
తెలుస్తున్నారా? అంటే ప్రశాంత్ రెడ్డి గారు రాకని చూసి సంతోషించిన చాలా మంది వెళ్ళి తండోపతండాలుగా పార్టీలో చేరుతున్నారు అంటున్నారు, నిజమేనా?
వాస్తవం అండి, ఖచ్చితంగా చేరుతున్నారు, ఇంకా కూడా చేరతారు, మంచి మెజారిటీ కూడా సాధిస్తారు. ఇంకా
ఏం ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం పైన అంత నమ్మకం ఉందా ప్రజలకి?
ప్రశాంత్ రెడ్డి గారు వాళ్ళు ప్రశాంత్ రెడ్డి గారు కానీ అలాగే వారి భర్త ప్రభాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు చేసే మంచి పనుల వల్ల మన మాకు గుర్తింపు అనేది మన నియోజకవర్గంలో ఏర్పడ్డది. అదే ఆమె కాపాడుతుంది. చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కోవూరు మంచి అభివృద్ధిలోకి వెళ్తుందని కోరుకుంటున్నాను
కోరుకుంటున్నారు. సో ఏ ఏ సమస్యలు ఉన్నాయన్న ప్రథమంగా మీ ఏరియాలో, మీ పీడీ కంట్రీలో?
మీరు చూసినట్టయితే ఇప్పుడు మైపాడు నుంచి కొరటూరుకి ఐదు కిలోమీటర్ రోడ్డు ఉంది. ఐదు సంవత్సరాల పరిపాలన పూర్తి అయిపోయింది. ఈ రోజు ఆ రోడ్డు పరిస్థితి మీరు చూసే వచ్చి ఉంటారు, వచ్చేటప్పుడు ఎలాగుందో దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. అదే విధంగా ఒక ఇండస్ట్రీ ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇండస్ట్రీ తెచ్చింది లేదు. ఇప్పుడు ఎంతో మంది విద్యార్థులు స్టడీ పూర్తి అయిపోయి ఖాళీగా ఉన్నారు. అదే కొన్ని కంపెనీలు తెచ్చుంటే వాళ్ళకి ఏదో కొంచెం జీవనోపాధి కలిగి ఉండేది కదా. అలాంటి అదే విధంగా మన ప్రభుత్వానికి ఆ ఇండస్ట్రీ వల్ల కొంచెం ఆదాయం వచ్చి ఉండేది. ఇప్పుడు అది లేదు, ఇది లేదు. ఇప్పుడు చదువుకున్న విద్యార్థులు పాపం ఖాళీగా ఉన్నారు.
ప్రజెంట్ ఒక ప్రభుత్వానికి ఆదాయం లేదు.
సో డెవలప్మెంట్ అంటూ ఈ ఐదేళ్లలో ఏమీ లేదంటున్నారు.
డెవలప్మెంట్ అంటూ ప్రజెంట్ అయితే లేదు.
సో అది రావాలంటేనే తెలుగుదేశం పార్టీ గెలవాలంటారు. ఓకే
మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు సీఎం పదవిగా సీఎం సీట్లో కూర్చోవాలి.
ఓకే నెల్లూరు పార్లమెంట్కి విపిఆర్ సారు అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన మీద విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ప్రభాకర్ రెడ్డి గారు
ఇద్దరు ఎవరు గెలిచే అవకాశం
ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గెలుస్తున్నాడు,
గెలుస్తున్నాడు. విజయసాయి రెడ్డి గారు ఓటమి తప్పదా?
ఖచ్చితంగా ఓటమి తప్పదు. ఆయన ఎప్పుడు వచ్చాడండి మన నెల్లూరు జిల్లాకి? ఎప్పుడు బయట వైజాగ్ లేకపోతే ఎక్కడో కూర్చో ఉన్నాడు. అదే విపిఆర్ మీరు చూస్తున్నట్టయితే నెల్లూరు ఆయన లాస్ట్ టైం వైసీపీలో గెలిచాడు, నెల్లూరు జిల్లాలోనే ఉన్నాడు, ఎక్కడికి పోలేదు. అదే విజయసాయి రెడ్డి గారు ఎక్కడన్నా నెల్లూరు జిల్లాలో ఐదు సంవత్స ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా ఒక మీటింగ్ కండక్ట్ చేసి చూస్తున్నారా? చూస్తున్నారా?
లేదు.
దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఈసారి విపిఆర్ మంచి ఖచ్చితంగా గెలుస్తున్నాడు.
ఓకే, వాళ్ళిద్దరు దంపతులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు గెలిస్తే కోవూరు బాగా డెవలప్ అవుతుంది కదా?
వాళ్ళు ఖచ్చితంగా నూటికి నూరు శాతం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మా కోవూరు నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తారు
మీరు మాత్రం ఓట్లు వాళ్ళకి వేస్తారు.
ఖచ్చితంగా.
ఎన్ని ఓట్లు వేస్తారు సార్ మీరు?
అంటే మా మా బాస్ వీరేంద్ర నాయుడు గారి ఆధ్వర్యంలో మేమందరూ పనిచేసేది, ఆయన చెప్పినట్టు మేమంతా ఫాలో అవుతూ ఉంటాం.
ఓకే ఓకే, thank you అండి. సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు దార్ల సుబ్రహ్మణ్యం గారు.
సుబ్రహ్మణ్యం గారు బాగున్నారా?
బాగున్నాము.
సార్ ఏ గ్రామం సార్ మీ గ్రామం పేరేంటి?
మాది ఇందుకూరుపేట మండలం పల్లెపాడు గ్రామం సార్.
పల్లెపాడు గ్రామం. పల్లెపాడు గ్రామం, కోవూరు నియోజకవర్గం.
గ్రామం కోవూరు నియోజకవర్గం.
ఓకే, మీ కోవూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆమె గెలిచే అవకాశం ఉందంటారా?
అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
అత్యధిక మెజార్టీతో
అత్యధిక మెజార్టీతో గెలిచే అవకాశాలు
ఉందా? ప్రశాంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా మీరు?
కలిసి ఉన్నాము. అంటే ఇటీవలే
ప్రజలు ఓకే, ప్రజలు ఏ విధంగా దగ్గర తీసుకుంటుంది?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ దగ్గరికి వెళ్ళంగానే ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా లేదా, అందరూ బాగున్నారా, మన గ్రామాల్లో ఏమేమి ఉన్నాయి లోటుపాట్లు, కలవడం కానీ మాట్లాడడం కానీ కలిసిపోవడం కానీ అన్నీ ప్రశాంతంగా బాగా మాట్లాడగలుగుతున్నారు. అన్నీ బాగానే ఉన్నాయి.
అంటే సమస్యలన్నింటి కూడా అడుగుతున్నారా సుబ్రహ్మణ్యం గారు?
అన్ని అడుగు అన్నీ అడుగుతున్నారు,
మీరు చెప్పినప్పుడు ఏ విధంగా వింటున్నారు? శ్రద్ధగా వింటున్నారా?
శ్రద్ధగా ఉంటున్నారు, నిదానంగా సమాధానం చెప్తున్నారు మేడం గారు. అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. సో ప్రాబ్లం ఏం లేదు.
ఏం ప్రాబ్లం.
సో ఇప్పుడు ఆమె తెలుగుదేశం పార్టీ తరఫున సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తుంది, మరి గెలిచే అవకాశం ఉందా?
చాలా అత్యధిక మెజార్టీతో గెలుస్తారంటున్నాం కదా కోవూరు నియోజకవర్గంలో మటుకు నలభై నలభై ఐదు వేల మెజార్టీ కూడా రావచ్చు, ఎక్కువే వస్తుంది, తక్కువ రాదు.
రావచ్చు. ఓకే, ప్రధానంగా మీ గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయన్న?
మాకు కొంచెం వాటర్ సమస్య ఉంది. అంటే ఇసుక ఎత్తేయడం వల్ల దీంట్లో మినరల్ వాటర్ ప్లాంట్ అంతకుముందు వేరే పెట్టారు, ఒక నెల అట్లా ఆపేశారు. వాటర్ మాలు ప్రభుత్వం మేమే పెట్టుకున్నది, ప్రభుత్వం తరఫున పెట్టుకున్నాం, అది జరుగుబాటు లేక ఆపేసాం.
ఎవరు పెట్టారు? మీరు పెట్టుకున్నారు ప్రభుత్వం తరపున.
దాన్ని మేడం దృష్టికి తీసుకెళ్ళాము. రాబోయే ఒక రెండు మూడు నెలలు ఓపెన్ చేస్తున్నారు, కొత్తది మళ్ళీ కొత్తది కట్టి ఓపెన్ చేస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు. చిన్నది మాకు ఒక గుడి ఒకటి అడిగాము, అమ్మవారి గుడి, దాన్ని కూడా ఒక రెండు నెలల లోపలే శంకుస్థాపన చేసి మేము పూర్తి చేస్తామని చెప్పారు, హామీ ఇచ్చారు. మాకు సైడ్ కాలువలు అడిగాము.
ఏ గుడి అన్నా ఇది?
మహాలక్ష్మి అమ్మవారి ఓకే ఓకే
అమ్మవారి మహాలక్ష్మి అమ్మవారి. ఇక్కడ సైడ్ కాలువలన్నీ గ్రామంలో చాలా దగ్గర సైడ్ కాలువలు లేవు, అవి అడిగాము. మీకు ఏం ఇబ్బంది లేదు, ఎలక్షన్ తో పని లేకుండా ఇవి నేను చేసి మీకు అంతా చేయగలను.
ఒక విషయం అన్న, విపిఆర్ ఫౌండేషన్ తరపున ఇప్పటికే వాళ్ళు పదవుల్లోకి రాకమునిపే ఎన్నో వాటర్ ప్లాంట్లు, ఎన్నో దేవాలయాలు, ఎంతో మందికి హాస్పిటల్ చూపించడం జరిగింది. సో పదవులతో మాకు సంబంధం లేదు, మేము మీకు మేము మేము మీకు కట్టించిస్తామని చెప్పన్నారా?
జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చేస్తున్నారు, ఇవన్నీ ఆ చేస్తున్నారు, చూస్తున్నాం కదా.
చేశారు, మీకు తెలుసా? ఎక్కడ?
మేము మేడం గారు ప్రభుత్వం ఈ పార్టీలోకి రాకముందు నుంచి నియోజకవర్గం అంతా తిరిగాం దినేష్ రెడ్డి గారితో. ప్రతి దగ్గర మేడం గారి ప్లాంట్లు అన్ని ఉన్నాయి, చూసాము.
ఇక్కడ ఎక్కడ నా దగ్గర ఎక్కడ ఉన్నాయన్న? వాళ్ళ ప్లాంట్లు?
ఇక్కడే ఉన్నాయి, కొంచెం ముదిర్పాలెం, నిడిముసలి అంత దగ్గరే ఉన్నాయి. అంటే మన ఊర్లో లేదు. ఆ త్వరలో రేపు రాబో రెండు నెలల్లో చేపిస్తానని చెప్పారు, హామీ ఇచ్చున్నారు. కొడవలూరు, ఇక్కడ లేగుంటపాడు, ఏగూరు, ఎనమడుగు, దాదాపు మొత్తం చుట్టుపక్కల తిరిగేసాం నియోజకవర్గం మొత్తం అన్ని దగ్గర ఉన్నాయి. మేడం గారు చెప్పారు, మాకు చేస్తామని పెద్ద భరోసా ఇచ్చారు.
ఓకే, మేడం గారు చెప్పిన విషయం పైన మీ గ్రామస్తులు ఏమనుకుంటున్నారు? సంతోషంగా ఉన్నారా?
మాకైతే ఎప్పుడు ఈడ తెలుగుదేశం పార్టీ కూటమి మాకు పల్లిపాడు అని అంటే మండలంలోనే ఇది అత్యధిక మెజార్టీగా వస్తుంది. ఓట్ల ఎక్కడ చూసుకున్న సంఖ్యలో మటుకు మాకుండే ఈ రెండు వేల తొమ్మిది వందల ఓట్లు, ఇప్పుడు కొత్త చేరికల్లో వచ్చేసి మూడు వేల చిల్లర వచ్చినాయి. ఈ మూడు వేల చిల్లరలో కూడా అటు ఇటుగా రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు తెలుగుదేశం పార్టీకే పడతాయి.
ఓ ఎమ్మో, అంత మెజారిటీ,
ఆ అంత మెజార్టీ ఉంటది. పల్లిపాడు అంటేనే టీడీపీ హయాంలోకి పెద్ద ఎత్తున భారీ ఎత్తున ఉంటది.
ఓకే ఓకే మేడం గారి భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ సారు ఎంపీగా పోటీ చేస్తున్నారు నెల్లూరు పార్లమెంట్కి. మరి ఆయన కూడా గెలిచే అవకాశం ఉందంటారా?
చాలా ఎత్తున చేస్తారు, ఆయన కూడా బాగా మెజార్టీతో గెలుస్తారు. ఏంటంటే ఇంతవరకు ఎక్కడా లేని విధంగా సార్ అన్ని చేసిందంతా విపిఆర్ ఫౌండేషన్లే కాబట్టి ఆయన కూడా భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఆయన మీద పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారి గురించి ఏమైనా తెలుసా మీకు?
తెలుసు, మన జిల్లా వాసి అని తెలిసే కానీ ఇక్కడికి వచ్చి ఆయన ఏమి ఎరగబెట్టింది ఏమీ లేదు, ఇక్కడ చేసింది ఏమీ లేదు. ఆయన ఏమి ఎప్పుడన్నా నెల్లూరు అంతా తిరిగినోడు కాదు, మామూలుగా వచ్చేవాళ్ళు ఉండారు, జిల్లా వాసి అని తెలిసే కానీ ఇక్కడ ఏం చేయలేదు కాబట్టి అంతా నిరుత్సాహం నిరుత్సాహం.
అంత నిరుత్సాహమే. సో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం అయితే ఖాయమంటారు.
ఆ చాలా.
ఓకే, ఇప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద పోటీ చేస్తున్న వ్యక్తి పేరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఈ ఐదేళ్లలో మీకు ఏమైనా మేలు చేశాడా?
ఇక్కడ హరిజన వాళ్ళ మనం మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ మనం ఉండే ఇక్కడ దాదాపు ఒక నూట అరవై కుటుంబాలు ఉన్నాయి.
ఓకే.
నూట అరవై కుటుంబాల్లో నాతో ఎత్తుకున్నా కానీ పార్టీ విభేదాలతో అనేక కారణాల వల్ల కనీసం ఇళ్ల స్థలాలు కానీ, ఇప్పుడు వాటర్ వచ్చే కుళాయిలు కానీ అతను చేసినంత అరాచకంగా ఎవరు చేయలేరు, ఎవరు చేయలేరు. కనీసం ఒక్కొక్క ఇంట్లో నలుగురు ఐదుగురు ఉన్న పెళ్లిళ్ళైన కుటుంబాలు కానీ వాళ్ళకి నాకు తెలిసి ఇక్కడే చాలా మంది ఆడవాళ్ళు ఉంటారు. ప్రతి ఇంటికాళ్ళు అడగొచ్చు మీరు. నాలుగు కుటుంబాలు నలుగురు నలుగురు ఉండే ఇంట్లో కూడా ఎవరికి ఇళ్ల స్థలాలు ఇచ్చిన దాఖలాలు లేవు, ఎవరితో చేసినట్లేదు. మరి అరాచకంగా ఈ ఐదేళ్ల పరిపాలనలో మనకు రోడ్లు అయితే భయంకరంగా నాశనం అయిపోయినాయి. మాకు తుఫాన్ వచ్చేసి నానా గాబరుగా పులికట్టలతోటి దిగిపోయినప్పుడు గానీ ఇప్పుడు అన్ని దిగిపోయిన వచ్చినా ఆడబట్టినా వెయ్యి రూపాయలు ఇచ్చేసి ఒక పది కేజీలు బియ్యం ఇచ్చారు. ఈ పల్లెపాట్లు అది కూడా లేదు. దాదాపు వారం పది రోజులు కరెంట్ లేదు, ఎవడో పట్టించుకున్న దాఖలాలు లేవు. అటువంటప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే బయటకు వచ్చి ఆ ట్రాన్స్ఫారాలన్నీ బాగు చేయించి అన్ని చేశారు. ఆ టైంలో ఉన్న మన దినేష్ రెడ్డి గారు, మన దినేష్ రెడ్డి గారు మేడం గారు అంతా ఒకటిగానే ఉన్నాం.
ఓకే ఓకే అవును.
ఇది ఎక్కడ లోటుపాట్లనే ఉండు, అత్యధిక మెజార్టీ భారీ మెజార్టీతో వస్తారు.
ఓకే అన్న, ఈ ప్రాంతం మీ పల్లెపాడు ఈ ప్రాంతం ఈ హరిజనవాడ ప్రాంతం ఏ- ఏ ప్రభుత్వ హయాంలో బాగా డెవలప్ అయింది?
ఇది మొత్తం టీడీపీ. ఇక్కడ ఉండే కాలనీ ఇళ్ళు ఇచ్చినవన్నీ టీడీపీ.
టీడీపీ.
టీడీపీ ఇచ్చిన హయాంలోనే వచ్చిన సిమెంట్ రోడ్లు కానీ ఎక్కడ మీరు శిలాఫలకాలు చూసుకున్నా గానీ పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే ఉంటది, వేరేది ఏది ఉండదు. మీరు వరుసగా కావాలంటే చూపిస్తాను, ప్రతి శిలాఫలకం మీకు ఫోటో చూపిస్తాను, వీడియో చూపిస్తాను. ఎక్కడ పోలంరెడ్డి అనేది ఉంటది. కానీ ప్రసన్న కుమార్ రెడ్డి అనే శిలాఫలకం ఎక్కడో ఏట్లో ఎడో కొట్టుకోపోయేది ఇక్కడ రోడ్లు వేసుకున్నాయి కానీ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను కావాలంటే చూద్దురు. అవి వెళ్ళిపోయిన రోడ్లు కూడా లేవు దాఖలాలు.
ఓకే అన్న.
దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు ఎకరాలు కొట్టుకోపోయింది. మాకు ఆ రెవిట్మెంట్ కోసం అని అడిగితే ఏదో ఊరికే చేసినట్టు అటు ఇటుగా వెళ్ళారు.
ఓకే అన్న, మొత్తానికి మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా మీ కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, పార్లమెంట్ అభ్యర్థిగా అంటే ఎంపీగా నెల్లూరు పార్లమెంట్ నుంచి ప్రభాకర్ రెడ్డి గారు విజయం ఖాయమంటారా?
ప్రభాకర్ రెడ్డి సారు. ఆ ఖాయం పక్కాగా.
వారు గెలిస్తే మీ కోవూరు నియోజకవర్గం బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా.
అవునా?
ఖచ్చితంగా.
ఉమ్. ఎందుకంటే అటు ఎంపీ
అంతకు ముందు కూడా చేయించి ఉండేవాళ్ళు, ఇప్పుడు అంతకు ముందు కూడా మాకు ఎలక్షన్లో లేకపోయినా చేయించి ఉండేవాళ్ళే కానీ ఇక్కడ మా గ్రామంలో ఉండే నాయకులు చేయించలేం.
ఉమ్. ఓకే ఓకే
అది పక్కాగా మాకు అర్థం అయిపోయింది.
ఉమ్.
అది బయటికి మాకు కూడా ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే ఓకే సో మొత్తానికి తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తారంటారు ఎగరేస్తారంటారు.
ఆ, అధికంగా అధికంగా అత్యధిక మెజార్టీ.
ఓకే సుబ్రహ్మణ్యం ఓకే సుబ్రహ్మణ్యం గారు, thank you.
Thanks.